ఓం నమః శివాయ. ఓ బ్రాహ్మణ దంపతులు శివమహాపురాణ మహిమతో ఉత్తమ గతులు ఎలా పొందారో మీకు వివరిస్తాను ఈ కథలో. సూతుడు శౌనకాది మునులకు మరో ఉదాహరణగా Chanchulopakyanam ప్రారంభించాడు. పూర్వం బాష్కలం అనే ఊరిలో బిందుగుడు, Chanchula అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఈ బిందుగుడు పరమ నీచుడు. వాడే కాదు, ఆ ఊరిలో ఉండేవాళ్ళు కూడా అలాంటోళ్ళే, పరమ పాపాత్ములు. కాకపోతే వాళ్ళందరిలోకి ముందు ఈ బిందుగుడే ఉంటాడు. అది ఎలా అంటే, అవసరం ఉన్నా లేకపోయినా గొడవలు పడటం, ఊరిలో ఏ గొడవ జరిగినా ముందుండటం, తగుదునమ్మా అంటూ అనవసరమైన విషయాల్లో కలుగజేసుకోవడం. ఈ బిందుగుడు ఒక వేశ్యతో సంబంధం పెట్టుకొని ఇంట్లో ఉన్న భార్యని పట్టించుకోకుండా తిరుగుతాడు. పాపం బిందుగుడి భార్య Chanchula భర్త ప్రవర్తనను చూసి బాధపడి కొన్నాళ్ళు ఎదురుచూసి తను కూడా వయసు యొక్క తొందరను అణుచుకోలేక పురుష సాంగత్యంలో పడిపోతుంది. భార్య జారినీగా మారిన సంగతి తెలుసుకున్న బిందుగుడు తక్షణమే ఇంటికి వచ్చి భార్యను కొడతాడు. Chanchula ఏడుస్తూనే, పెళ్ళయిందన్న మాటే కానీ ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు, నువ్వు సుఖపెడతావని నిన్ను కట్టుకున్నాను, నువ్వు పట్టించుకోకుండా తిరుగుతున్నావు, పోనీ నీకేదైనా రోగం ఉంటే నా కర్మ అనుకునేదాన్ని, ఆరోగ్యంగా ఉండి కూడా నువ్వు వ్యభిచారిణితో సుఖపడుతూ నన్ను నిర్లక్ష్యం చేస్తే నేనేమైపోవాలి, నువ్వు తిన్నగా ఉంటే నేనిలా ఎందుకు చేస్తాను అని అంటది. ఆ మాటలు విన్న బిందుగుడు చాలా విశాల హృదయంతో భార్యను అర్థం చేసుకొని, Chanchula, నేను వ్యభిచరించందే ఉండలేను, నీవు పురుష సంపర్కం లేకుండా ఉండలేవు, అందువల్ల ఒక ఒప్పందం చేసుకుందాం. నువ్వు జారినిగానే తిరుగు, జారుల వద్ద డబ్బులు గుంజి నాకియ్యి, నేను వ్యభిచారం చేసుకుంటాను, అప్పుడు మనిద్దరికీ గొడవలుండవు కదా. నువ్వు సంసార స్త్రీలాగా, నేను నీ భర్తలాగా చలామణి కావచ్చు సమాజంలో అని సలహా ఇచ్చాడు ఈ మేధావి. Chanchula అందుకు అంగీకరించి తన జీవితాన్ని సాగిస్తుంది.
రోజులు అలా సాగుతుండగా బిందుగుడు ఒకనాడు హఠాత్తుగా మరణిస్తాడు. Chanchula విధవరాలైపోతుంది. అయినా జారత్వం మాత్రం మానలేకపోయింది Chanchula. కాలవశాన Chanchula గోకర్ణ క్షేత్రం వెళ్ళినప్పుడు అక్కడ మహాబలేశ్వర ఆలయంలో పురాణ శ్రవణం జరుగుతుంటుంది. ఆ ప్రవచనంలో తప్పులు చేసిన వారికి ఎలాంటి శిక్ష పడుతుందో చెప్తారు. అది విన్న చంచులకి ఒక్కసారి చెమటలు పట్టి, ఇన్ని తప్పులు చేసిన నాకు కూడా అలాంటి శిక్షలే పడతాయేమో అని ఆలోచించి భయపడుతుంది. ప్రవచనం అయిపోగానే ఒక పౌరాణికుణ్ణి కలిసి తన కథనంతా చెప్పి తన పాపానికి పరిహారం చెప్పమని అడుగుతుంది Chanchula. అప్పుడు ఆ పౌరాణికుడు శివపురాణం వినమని చెప్తాడు. ఆమె అలాగే శివమహాపురాణ ప్రవచనం వింటుంది. ఫలితంగా దేహాంతంలో కైలాసం చేరి గౌరీదేవి ఇష్టసఖులలో ఒకరిగా ఉంటుంది. ఇదిలా ఉండగా ఒకనాడు Chanchula అమ్మవారిని చేరి స్తోత్రం చేసి తన నరజన్మ గురించి చెప్పి బిందుగుడి విషయమై ప్రశ్నిస్తుంది. అమ్మా, నా భర్త గురించి చెప్పమ్మా, ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని అడుగుతుంది Chanchula. అమ్మవారు ఆలోచించి, అమ్మాయి, నీ భర్త మరణించి నరకానికే వెళ్ళాడు. అక్కడ అనుభవించాల్సిందంతా అనుభవించాడు. ప్రస్తుతం వింధ్య పర్వతం మీద పిశాచమై సంచరిస్తున్నాడు అని చెప్పిందమ్మ. చేసిన పాపం ఊరికే పోతుందా? అనుభవిస్తున్నాడా బిందుగుడు ఆ వింధ్య పర్వతం దగ్గర. అది విన్న Chanchula చాలా బాధపడి తన భర్తకు కూడా ఉత్తమ గతులను అనుగ్రహించమని అడుగుతుంది అమ్మవారిని. పిల్లలు ఎలాంటి వాళ్ళైనా తల్లి మనసు తల్లి మనసే కదండి. పిల్లలు బాధపడితే తల్లి చూడలేదు కదా. ఆ తల్లి కూడా Chanchula బాధను అర్థం చేసుకొని దయాపూర్వకమైన దరహాసం చేసి, అంటే ఒక చిరునవ్వు నవ్వి, తక్షణమే గంధర్వుడైన తుంబురుణ్ణి పిలిచి చంచులతో పాటు వింధ్య పర్వతానికి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంది. అక్కడ బిందుగా అనే పిశాచం ఉంటుంది. ఆ పిశాచానికి శివపురాణము వినిపించి శుద్ధుణ్ణి చేసి కైలాసం తీసుకురా అని చెప్పి శివదూతలు తోడిచ్చి పంపిందా తల్లి.
తుంబురుడు Chanchula వింధ్య పర్వతానికి వెళ్ళి చూడగానే అక్కడ పిచ్చిగంతులు వేస్తూ వెర్రి మర్రి చేష్టలు చేస్తూ తిరుగుతున్న బిందుగా పిశాచాన్ని చూశారు. తుంబురుడు పిశాచాన్ని చేరదీసి శివపురాణం విను, నేను చెప్తాను అని అంటాడు. చింత చచ్చినా పులుపు చావదన్నట్లుగా విననుగాక వినను అని పొమ్మంటాడు బిందుగుడు. ఇది కాదు పని అనుకున్న తుంబురుడు Chanchula శివదూతల సాయంతో బిందుగుడు కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. కదలలేక మెదలలేక పడి ఉన్న బిందుగుడు ముందు కూర్చొని తన వీణ సవరించి అతిలోక మనోహరంగా శివపురాణాన్ని గానం చేశాడు తుంబురుడు. ఆ గానానికి ముగ్ధులైన వియశ్చరులంతా వింధ్యకు దిగివచ్చి శివపురాణాన్ని పూర్తిగా విని ధన్యులయ్యారు. తుంబురుడు చేసిన శివపురాణ గానం పూర్తయ్యే సమయానికి బిందుగుడు పిశాచ రూపం పోయి అతడు కూడా దివ్యరూపుడు, గౌరవర్ణుడు అవుతాడు. అలా భర్తను చూసిన Chanchula ఆనందంతో భర్తతో సహా కైలాసం చేరి శివపార్వతుల సేవ చేసుకుంటూ ఆనందంగా ఉండసాగింది. అంతటి మహత్యవంతమైన పురాణం ఇది. మనం ఎవరినైనా బాగు చేయదలుచుకుంటే వారిని కట్టి కొట్టి అయినా సరే శివపురాణం వినిపించాలి. వింటే చాలు వాళ్ళు శుద్ధులైపోతారు. అపురూపము, ఆనందదాయకము, అఘవిదారకము అయిన అంబికాపతి యొక్క అద్భుత పురాణాన్ని వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి సుమా అంటూ సూతుడు శివమహాపురాణ ప్రవచనాన్ని ప్రారంభించాడు.